Friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో అలాగే గతం పది రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఒక వారం తగ్గితే మరి ఒక వారం పెరుగుతూ ఉన్నాయి, హెచ్చు తగ్గులు జరుగుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఇప్పట్లో అయితే కనుక బంగారము, వెండి కొనుగోలు చేసే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ ఈ రోజు కూడా బంగారము, బంగారంతో పాటు వెండి ధరలు రెండు దిగొచ్చాయి, తగ్గాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పండగల సీజను, అలాగే పెళ్ళిళ్ళ సీజను ఉంది కాబట్టి బంగారం కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. కొంచెం హ్యాపీ డేస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సీజన్లో పెళ్ళిళ్ళకి, పండగలకి బంగారం అందరూ మహిళలు కొనేదానికి చాలా ఉత్సాహంగా ఉంటారు కదా ఫ్రెండ్స్. అందుకనేసి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇరవై రెండు క్యారెట్ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఏడు వేల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. గ్రామ్ మీద రూపాయి అయితే తగ్గింది ఫ్రెండ్స్. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఆరు వేల ఏడు వందల పన్నెండు రూపాయలు అయితే ఉంది. ఎనిమిది రూపాయలు అయితే తగ్గింది. పది పది గ్రాములు చూసుకుంటే కనుక తులం డెబ్బై వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద పది రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్. చూసారు కదా ఇరవై రెండు క్యారెట్ల బంగారం. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సొక్కమైన బిస్కెట్ రూపంలో ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే ఉంది. గ్రామ్ మీద రూపాయి అయితే తగ్గింపు ధర చేసుకునింది. అలాగే ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక అరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు అయితే ఉంది. సవరం మీద ఎనిమిది రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఏడు వేల మూడు వందల నలభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద పది రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి తొంభై తొమ్మిది రూపాయల నలభై పైసలు అయితే ఉంది. గ్రామ్ మీద పది పైసలు అయితే తగ్గింపు ధర చేసుకునింది ఫ్రెండ్స్. కేజీ వెండి చూసుకుంటే కనుక తొంభై తొమ్మిది వేల నాలుగు వందలు అయితే ఉంది. కేజీ మీద వంద రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.